హైకోర్టు చార్మినార్ని కూల్చేస్తారా? హైడ్రాకి హైకోర్టు ప్రశ్నల వర్షం. ఇదొకటి చాలా
హైడ్రా వివాదము Telangana అత్యున్నత న్యాయస్థానం వద్దకు వెళ్ళటం, ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి కొన్ని కామెంట్స్తో, కొన్ని ప్రశ్నలతో, ఈ జరుగుతున్నటువంటి హైడ్రా జరుగుతున్నటువంటి ఈ చర్యలతో ఒక బ్రేక్ పడింది.
ప్రభుత్వాన్ని. ఎస్,
ఈ న్యాయస్థానం ఈరోజు చేసినటువంటి కామెంట్స్తో దీంట్లో హయ్యెస్ట్ లాభం జరగబోతుంది, హయ్యెస్ట్ సేఫ్గా ఉండబోతుంది ఎవరు అని అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని Telangana న్యాయస్థానం పరోక్షంగా కాపాడింది.
మీరు డిఫరెంట్గా. యా,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని న్యాయస్థానం కాపాడింది, ఆయన పదవిని కాపాడింది, కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కాపాడింది. ప్రజల నుంచి ముఖ్యమంత్రి గారికి వస్తున్నటువంటి తీవ్ర వ్యతిరేకత నుంచి న్యాయస్థానం కాపాడింది. ఎందుకు అనంటే న్యాయస్థానం ఈ జరుగుతున్నటువంటి తప్పును ప్రశ్నించింది. న్యాయస్థానం ఈ జరుగుతున్నటువంటి హైడ్రా చేస్తున్నటువంటి చర్యలని, ఆ అధికారులని ప్రశ్నించింది. ఆ ప్రశ్నించినటువంటి నేపథ్యంలో ఎవరిని ప్రశ్నించింది? అధికారులను ప్రశ్నించింది. ఈ అధికారులను నడిపిస్తుంది ఎవరు? ప్రభుత్వం. ఈ అధికారులు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వ అధినేత ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి. అవును,
మరి ఇక్కడ నష్టపోతుంది ఎవరు? ప్రజలు.
ప్రజలు.
ఓట్లేసింది ఎవరు? ప్రజలు.
ప్రజలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గెలిపించింది ఎవరు? ప్రజలు. కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెట్టింది ఎవరు? ప్రజలు. మరి ఆ ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టం గురించి న్యాయస్థానం అధికారులను ప్రశ్నించడంతో, అధికారులను ఇప్పుడు బ్రేక్ వేయటంతో జరుగుతున్నటువంటి మంచి ఎవరికన్నా ఉంది అని అంటే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అనేది నా అభిప్రాయం. ప్రజలకు కూడా మంచి జరిగింది.
మీ అనాలిసిస్ మరి ఇప్పటికైనా అర్థమైందంటారా? మీరు చాలా లోతుగా చెప్తున్నారు. ఇది
లోతుగా కాదు కదండి, కరెక్టే కదా.
మీరు చెప్పిన పాయింట్.
ఇప్పుడు మనం గమనిస్తే హైడ్రా అసలు దీంట్లోనే ఉందండి మొత్తం. HYDRAA disaster response and assets monitoring and protection.
Protection protection protection.
ఇదేందండి disaster, ఇవన్నీ నెగిటివ్ పదాలు. Hyderabad డెవలప్మెంట్ అని పెట్టు, డెవలప్మెంట్ అని పెట్టు, నీకు అభివృద్ధి కోసం ఈ చెరువుల్లో ఉన్నటువంటి వాటిని మెరుగుపరుస్తున్నాం అనేటట్టు ఉండాలి, కానీ నెగిటివ్తో ఏది కాదండి. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ మన దగ్గర ఉన్నటువంటి ప్రజలు మన మనస్తత్వాలండి. మనం ఎప్పుడు మన ఉన్నటువంటి మన ప్రాంతాల్లో ప్రజలు మనం కామన్ మ్యాన్ అందరం కూడా ఎవరైనా ఒకరు మంచి చేస్తుంటే, ఒకరు నిర్మాణం చేస్తుంటే సంతోషిస్తాం.
ఆలోచనలు. ఎస్.
ఒక ప్రాంతం అభివృద్ధి చెందుతుంటే సంతోషిస్తుంటాం. అంతేగాని ఒక దగ్గర కూల్చివేతలు జరుగుతూ ఉంటే, ఒక దగ్గర పడగొడతా ఉంటే మనం బాధపడుతుంటాం. ఎందుకు ఇవన్నీ? వాళ్ళు తప్పు చేశారని తెలిసినా కానీ ఆ తప్పు చేసినటువంటి వ్యక్తిని విచక్షణారహితంగా కొడతంటే ఎందుకంటే అలా కొట్టడం, ఏదో జరిగింది కదా, ఏదో పెనాల్టీ వేసి ఇది చేయొచ్చు కదా అని భావిస్తాం. అది మన ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు అన్యాయం కట్టేటప్పుడు అరే అన్యాయం కడుతున్నారు ఈ బిల్డింగు అని అంటాం.
యా.
ఈ అధికారులు అందరూ అన్యాయంగా పర్మిషన్ ఇచ్చారని వాళ్ళనే తిట్టుకుంటాం. కానీ ఆ బిల్డింగ్ను కూలగొడుతూ లేదా ఆ వ్యక్తులను కూలగొడుతూ లేదా ఆ వ్యక్తుల మీద దాడి జరుగుతుంటే అరే ఎందుకు అలా చేయటం అని భావిస్తాం. అంటే మన మనస్తత్వాలు, మన మనుషులు అంత గొప్పవాళ్ళండి. మనుషులు అంత గొప్పవాళ్ళు, ప్రజలు అంత గొప్పవాళ్ళు, ప్రజల ఆలోచనలు అంత గొప్పవి, ప్రజల భావాలు అంత గొప్పవి. అందుకనే మనిషి జన్మ అనేటువంటిది అంత అద్భుతమైనటువంటి జన్మ అని అంటాం. ఎందుకనంటే అదే మరి అంతమంది ఇన్ని వందల కోట్ల మంది, 150 కోట్ల మంది ప్రజలు
యా.
అంత మంచి మనస్తత్వాలు ఉండబట్టే కదా ఇంకా ఈ దేశం అంత గొప్పగా ముందుకు వెళుతూ ఉంది. సరే, హైడ్రా కూడా ఫస్ట్ 2 రోజులు ప్రజలు సరే ఏదో భయపెట్టడానికి ఇది చేస్తున్నారు, కొంచెం ఏదైతే మరీ అక్రమాలు ఉన్నాయనుకున్న వాటిని ఇది చేస్తున్నారు అనుకున్నారు. రోజు రోజుకి వెళ్ళే కొంది అసలు హైడ్రా దూకుడు ఎలా ఉందంటే ఎక్కడి నుంచి ఎటు బుల్డోజర్ తోటి వస్తాడో, ఎవరిని ఎవరిని కొడతారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది.
కొడతాను సార్.
ఇంట్లో పనుకొని ఉంటే అందరూ కూల్చేస్తారు అనేటువంటి భయం ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతటి విచక్షణారహితంగా, అంతటి దుర్మార్గంగా హైడ్రా దూకుడుగా వ్యవహరించింది. ఆ దూకుడుగా వ్యవహరించేటప్పటికి ప్రజల్లో ఒక భయం ఏర్పడింది, వ్యాపారస్తుల్లో ఒక భయం ఏర్పడింది, కామన్ పీపుల్లో ఒక భయం ఏర్పడింది. నష్టపోయినటువంటి వాళ్ళు <clears throat> రోడ్డెక్కి ఆందోళన చేయటం మొదలుపెట్టారు. మీడియాను ఆశ్రయిస్తున్నారు, పొలిటీషియన్ని ఆశ్రయిస్తున్నారు. <clears throat> దీంతో ఒక్కసారిగా వాయిస్ మారిపోయింది.
యా.
<clears throat> మరి అలాంటప్పుడు వాళ్ళు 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 మాట్లాడుతున్నటువంటి ఎన్నింటే భయం వేసినట్టు పరిస్థితి ఏర్పడింది. మరి దీంతో మరి ఆ నష్టం అంతా ఎవరికి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నష్టం జరిగే పరిస్థితి ఏర్పడింది. మరి ఆయన మరి తెలిసి చేశారా తెలియక చేశారంటే ఆయన విధానం ఆలోచన వేరే అయి ఉండొచ్చు, మంచి కోసం అయి ఉండొచ్చు. కానీ ఆ మంచి చేసేటువంటి క్రమంలో ఇక్కడ జరుగుతున్నటువంటి నష్టాన్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి దీన్ని ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మరి వారి మీదే ఉంటుంది. మరి వారు ఆ ఆలోచన చేయలేకపోయారు, అధికారులు సరైనటువంటి దిశగా అడుగులు వేయలేకపోయారు. దీంతో ఈరోజు న్యాయస్థానం ఏమని అడిగిందండి? సినీ ఆదివారాల్లో ఈ కూల్చివేతలు ఏంటి అంటే, ఆదివారం వస్తే మనకింతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా శనివారం ఆదివారం వస్తే బుల్డోజర్ వేసుకొని బయలుదేరేవాళ్ళు, బుల్డోజర్ వేసుకొని బయలుదేరేవాళ్ళు కొట్టేయటానికి.
అవును. అవును. డిమాలిష్ కొట్టేయడానికి.
ఇదేం దరిద్రం అండి బాబు. మీరు ప్రజలని కాపాడాల్సినటువంటి మీరు అడ్డగోలుగా సినీ ఆదివారాలు వస్తే మిషన్లు ఎత్తుకొని వచ్చి కొట్టేయటం ఏంటి అసలు? మీకు చట్టాలు ఉన్నాయి, మీకు పవర్ ఉంది, మీకు అధికారం ఉంది, మీరు <clears throat> ఒక తప్పును సరిదిద్దాల్సినటువంటి మీరే అడ్డగోలుగా అన్యాయంగా మీరే తప్పులు చేస్తే ఇంక అసలు ఎవరు? న్యాయస్థానం ఈ మాత్రం ఉండి ప్రశ్నించింది కాబట్టి సరిపోయింది. లేకపోతే వీళ్ళు అసలు Hyderabad మొత్తాన్ని ఎక్కడెక్కడైతే వీళ్ళకి అనుమానాలు ఉన్న మొత్తాన్ని కొలగొట్టుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత చూసేవాళ్ళు ఇది FTLలో ఉందా లేకపోతే చెరువా, ఇవన్నీ తర్వాత చూసేవాళ్ళు అట.
బఫర్ జోన్ చెరువు.
అదే ప్రశ్నించింది కదా న్యాయస్థానం.
యా.
ఏమని ప్రశ్నించింది? FTL నిర్ధారణ చేయకుండా కూల్చివేతలు ఏంటి?
ఏంటి
నిర్ధారణ చేశారా? నిర్ధారణ చేయకుండా కూల్చివేతలు ఏంటి అంటే అంటే అంతటి అంతటి క్రూరత్వంగా వ్యవహరించారు అనేది
నోటీస్ ఇవ్వకుండా కూడా కోర్టు ప్రశ్నించారు.
కోర్టు ప్రశ్నించింది.
యా.
ఇక్కడేమన్నారండి? సినీ ఆదివారాల్లో కూల్చివేతలు ఏంటి? సెలవు రోజుల్లో కూల్చివేతలు చేయొద్దని గతంలో తీర్పులున్నాయి.
అవును.
ఆదివారం కూల్చివేతలు హైకోర్టు తీర్పుకు వ్యతిరేకమని తెలియదా? అసలు అధికారులు ఆదివారం ఎందుకు పనిచేస్తున్నట్లు? చనిపోయే వ్యక్తిని కూడా చివరి కోరిక అడుగుతారు కదా.
యా.
చనిపోయే వ్యక్తిని కూడా చివరి కోరిక ఏంటి అని అడుగుతారు కదా. మరి అంత పెద్ద బిల్డింగులు కూలగొడుతూ ఏంటి అసలు మీ ఆలోచన ఏంటి అని అడగాలి కదా, మీ అభిప్రాయం ఏంటని. సెలవుల్లో నోటీసులు ఇచ్చి అత్యవసరంగా కూల్చివేసిన అవసరం ఏంటి?
అవసరమే.
ప్రభుత్వ ఆస్తుల రక్షణ పేరుతో అమాయకులను ఇబ్బంది పెడతారా? పొలిటికల్ బాసులను మెప్పించేందుకు పనిచేయొద్దు. పొలిటికల్ బాసులు అంటే ఎవరో?
అధికారంలో ఉన్న.
ముఖ్యమంత్రి
యా.
రేవంత్ రెడ్డి గారిని పొలిటికల్గా బాసులను మెప్పించేందుకు పనిచేయొద్దని చెప్పారు.
అవును.
అదే కదా.
అదే.
ఇళ్ళు కూల్చే ముందు ఓనర్కు చివరి అవకాశం ఏమైనా ఇచ్చారా? హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏమిటో ముందు తెలియచేయండి. అసలు మూసీపై కూడా 20 లంచ్ మోషన్ పిటిషన్ దాఖలయ్యాయి. అరుదైన కేసుగా భావించే అధికారుల్ని విచారణకు పిలిచాం. రంగనాథ్ గారిని రమ్మంటే ఆయన జూమ్ కాల్లో అటెండ్ అయినట్టున్నారు ఉన్నారు కదా, వర్చువల్గా అటెండ్ అయినట్టున్నారు.
అవునండి. వర్చువల్గా హాజరయ్యారు. అవునండి. అవును సార్.
అధికారులు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తే ఇంటికి వెళ్తారని హెచ్చరిక.
చేశారు.
అధికారులను చంచల్గూడ జైలుకు పంపితే వింటారంటూ ఘాటు వ్యాఖ్య. చంచల్గూడ జైలు ఖచ్చితంగా పంపాల్సిందేనండి. ఎందుకు పంపాలంటే ఈ పర్మిషన్లు ఇచ్చినటువంటి వాళ్ళ మొత్తాన్ని, దీంట్లో డబ్బులు వసూలు చేసుకున్నటువంటి వాళ్ళ మొత్తాన్ని, ఈ పర్మిషన్లు ఇచ్చి దోసుకున్నటువంటి వాళ్ళ మొత్తాన్ని, అక్కడ కడతంటే చూస్తా ఊరుకున్నటువంటి వాళ్ళందరూ ముందు పంపించాలి. వాళ్ళందరినీ జైలు చంచల్గూడలో పంపించాలి. చంచల్గూడ జైలు సరిపోదు అప్పుడు, చంచల్గూడ జైలు సరిపోదు. దాదాపు 10-15 జైలు కావాలి వీళ్ళందరినీ పెట్టాలంటే.
హైడ్రా ఇదే విధంగా ముందుకు వెళ్తే స్టే ఇవ్వాల్సి వస్తుందని హైకోర్టు.
చూస్తుంది ఘాటుగా
కౌంటర్ దాఖలు చేయని హైడ్రా కమిషనర్కు తహసీల్దార్కు ఆదేశం. కూల్చివేతల వీడియోలు కోర్టుకు సమర్పించాలని పిటిషనర్కు ఆదేశం. అమీన్పూర్ కూల్చివేతలపై విచారణ వచ్చే నెల 15కు వాయిదా.
15 వాయిదా వేస్తారు,
అప్పటి వరకు యథాస్థితి కొనసాగించాలని హైడ్రాకు ఆదేశం.
కొనసాగించాలి.
మొత్తానికి దీంట్లో ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని న్యాయస్థానం కాపాడింది, అంతే కదా. అంటే ఆయన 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 ఆయనకి ఎగ్జిట్ దొరకాలి కదా, ఆయనకి ఎగ్జిట్ దొరకలా, మొదలుపెట్టారు, ముందుకు వెళ్తుంది, దీన్ని ఆపేస్తే ఒక రకమైనటువంటి చర్చ వచ్చింది. ఇప్పుడు న్యాయస్థానం ఆదేశించింది కాబట్టి ఆపుతారని నేను అనుకుంటున్నా. ఇంకా కూడా ఆపకుండా కనుక ముందుకు వెళితే మరి ప్రజలు వాళ్ళ చేతిలో ఓటు అనేటువంటి ఆయుధం ఉంటుంది కాబట్టి ఓటు అనేటువంటి ఆయుధంతో
అది 5 years ఉంది కదా సార్, ఇంకా టైం ఉంది కదా సార్.
ఏమండి, ప్రజలు 5 సంవత్సరాలు ఉందా, 4 సంవత్సరాలు, ఎప్పుడు వస్తే అప్పుడు. జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కనుక రిజల్ట్ మొత్తం ఒక్కసారిగా ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా వచ్చినాయి అనుకోండి, మరి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి భిన్నాభిప్రాయాలు చాలా ఉంటాయి కదా. ఆయన ఎన్నికల్లో గెలిపించలేకపోయేపట్టి ఆయన మార్చండి అని మొదలు పెడతారు. రకరకాలైనటువంటి వాదనలు వస్తాయి. అంటే ఒక వాదన రెండు వాదనలు కాదు. అంటే నేరో మార్జిన్లో ఉంది కాంగ్రెస్ పార్టీ, ఏమీ అద్భుతమైనటువంటి రిజల్ట్స్లో ఏమీ లేదు. మరి అంత లోతుగా ఆలోచించుకొని సౌమ్యంగా పనిచేయాలి.
కానీ ఇప్పుడు నష్టపోయిన వారి పరిస్థితి ఏంటండి వంశీ గారు? మీరు ఇందా చెప్పినట్టు అధికారులని జైలుకి పంపించాలన్నారు, కానీ వీళ్ళ పరిస్థితి ఏంటండి నష్టపోయిన వాళ్ళకి?
చేస్తారు. నష్టపోయినటువంటి వాళ్ళకి ఏదో చేస్తూ ఉంటున్నారు, ఏమీ చేసేది ఏమి ఉండదండి, ఇంకా చేయటాలు ఏమీ లేవు. పాపం వాళ్ళు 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 బలైపోయారు, వాళ్ళు బలైపోయారు, పాపం వాళ్ళు బలైపోయారు.
కానీ మరి అధికారులు తీసుకున్న చర్యలకి మరి వీళ్ళు నష్టపోతున్నారు కదండి. యా యా బైట్స్ ఉన్నాయండి,
ఐసి గారు బయట ప్లే చేయండి.
బైట్స్.
మరి ఇందిరమ్మ రాజ్యంలో ఇండ్లు కట్టిస్తారని ఓట్లేసిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు అని మీరే చెప్పిండ్రు. కానీ పేదల ఇండ్లు కూలగొడతామని ముందే చెప్పినంటే ఒక్కడంటే ఒక్కడు కాంగ్రెస్ ఓటేస్తుండేనా? వాస్తవాలు చెప్పే ధైర్యం లేక అధికారుల వెనకాల దాక్కుంటే కుదరదు ముఖ్యమంత్రి. నీ గ్యారంటీ కార్డుల సంగతి చెప్పు. నువ్వు ఒక దిక్కేమో పైసలు లేవు అంటావు, పెన్షన్లు పెంచమంటే పైసలు లేవు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పెంచలేదా? రాగానే 1 వీక్లో పెంచింది కదా 4000 పెన్షన్, నువ్వెందుకు పెంచలేవు? 100 రోజుల్లో అమలు చేస్తా అని 300 రోజులకు కూడా ఏమీ చేయని నీ అశక్తతని చెప్పు. ఎందుకు మరి ఎవరి కోసం కూల్చివేతలు, ఎవడి కోసం ఈ 1,50,000 కోట్లు? ఈ చిన్న పిల్లల ఆవేదన రోజు కనబడతలేదా నీకు? హైకోర్టుకు అర్థమైంది కానీ నీకు అర్థమైతలేదా? భయమవుతుంది ఆ తిట్లు చూస్తుంటే కూడా. అట్లాంటి తిట్లు పొరపాటున కాంగ్రెస్ వాళ్ళు అడిదిక్కు ఓకుర్రి, ముందే చెప్తున్నా. పేదవాళ్ళ కన్నీళ్ళ దాటికి మీరు తప్పకుండా ఇబ్బంది పడతారు. కాంగ్రెస్ నాయకులారా చెప్పండి మీ ముఖ్యమంత్రికి, పేదవాళ్ళతో పెట్టుకోవడం మంచిది కాదు. మరి ఇందిరమ్మ రాజ్యం
ఇలా వచ్చి మూసి మీద పడ్డాడు. ఎందుకో తెలుసా? కుర్చీ కాపాడుకోవడానికి ఢిల్లీకి 1,50,000 కోట్ల రూపాయలలో ఢిల్లీకి ఒక 25,000 కోట్ల మూటను ఢిల్లీ కాంగ్రెస్ కు పంపడానికే మీ అందరినీ ఇవాళ ఇక్కడ నుంచి తరిమేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
హైడ్రా విషయంలో భారతీయ జనతా పార్టీ వారం రోజులు కూడా ప్లాన్ మీటింగ్ చేస్తున్నాం. హైడ్రా బాధితులకు అండగా ఉండడానికి ఈ రాక్షస ఆలోచనను, ఈ మూర్ఖత్వపు ఆలోచనను, ఈ దుర్మార్గపు మనసును పక్కకు పెట్టి ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి హైడ్రా విషయంలో. ఇలా ఒక్కొక్క మినిస్టర్ వచ్చి హైడ్రా మంచిదే అంటే రేపు వాళ్ళ కూడా కుటుంబాలను మీరు కట్టుకుని నిన్ను కూర్చొని ఎంత ఇబ్బంది ఉంటుంది. అరే కూల్చాల్సిన ఫామ్ హౌస్ మాత్రం కూల్చారు, పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి మళ్ళీ కలెక్షన్ చేస్తారు, కలెక్షన్ చేసి ఢిల్లీ పైసలు పంపాలి. కూల్చాల్సిన ఫామ్ హౌస్ కూల్చారు. మేము అనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్ ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుంది మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాం.
అందరికీ వాయిస్లు పెరుగుతాయి కదా.
ఎస్, అజిత్ గారు ఉన్నారండి.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏంటండి, ఏంటి మొత్తానికి అంటే న్యాయస్థానం అధికారుల్ని రాజకీయ నాయకుల్ని మెప్పు కోసం మీరు పనిచేయొద్దు అని అంటే ముఖ్యమంత్రి గారి మెప్పు కోసం పనిచేయొద్దు అనే కదా. అంటే పరోక్షంగా అధికారులను వాయించటం అని అంటే పరోక్షంగా ప్రభుత్వాన్ని వాయించటమే.
ఎస్ వంశీ గారు,
ప్రభుత్వానికి ఇప్పుడు ఒక ఎగ్జిట్ అంటే దీనికి అసలు సొల్యూషన్ లేదు, వాళ్ళ దగ్గర ముందుకు వెళ్ళిపోయారు, ఇక ఆపలేరు. ఇప్పుడు న్యాయస్థానం చెప్పినటువంటి తీర్పు ప్రకారంగా బ్రేక్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడినట్ట, బ్రేక్ పడినట్లే అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా వంశీ గారు ఒక సేఫ్ ఎగ్జిట్ అయితే గవర్నమెంట్కి దొరికింది హైడ్రాకి ప్రధానంగా. ఎందుకంటే హైడ్రా అసలు ఎందుకు స్టార్ట్ అయింది, తర్వాత దాని ఉద్దేశాలు ఎలా మారుతూ ఉన్నాయి అని అనేది మనం చూసాము. అందరూ కూడా ఫస్ట్ హైడ్రా స్టార్ట్ చేసినప్పుడు వరుసగా వెళ్తూ ఉంటే అందరూ కూడా ఆహ్వానించారు వంశీ గారు. ఎందుకంటే మనందరికి కూడా తెలుసు హైదరాబాద్లో కనీసం వర్షం వస్తే ఎలా ఉంటుంది అని అనేది, నగరం 5 నిమిషాలు వర్షం వస్తే ఉండే పరిస్థితి లేదు. అలాంటి స్థితిలో హైడ్రా తోటి సిటీ ఆఫ్ లేక్స్ అని అనే Hyderabad మళ్ళీ పాత వైభవం వస్తుంది అని చెప్పి, లేక్ సిటీగా మారుతుంది అని చెప్పి అందరూ కూడా భావించారు. కానీ ఇక్కడ కొన్ని అంటే ప్లాన్, యాక్షన్ ప్లాన్ కరెక్ట్గా లేదేమో అనిపిస్తుంది వంశీ గారు. ఒకటి సరే హైడ్రా అటు కూలగొట్టింది, పెద్దల ఇళ్ళు కూలగొట్టింది, లేదా అక్రమ వెంచర్స్ని కూలగొట్టింది, బఫర్ జోన్లో ఉన్న గెస్ట్ హౌసుల్ని కూలగొట్టింది. కానీ ఇటువైపు పేదల ఇళ్ళు కూడా కూలగొడుతోంది అని అనేది పదే పదే సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అయినాయి వంశీ గారు.
ఓకే.
అయితే కాంగ్రెస్ వాళ్ళ ఆరోపణలు ఏంటంటే ఎక్కడో చైనాలో కూలగొట్టిన విజువల్ దృశ్యాలు కూడా కోకాపేటలో కూలగొట్టినట్లుగా సర్క్యులేట్ చేస్తున్నారు అని చెప్పి. సరే అది ఒకవైపు ఉంటే ముఖ్యంగా అమీన్పురా కానీ లేదంటే హైదర్ షా కోట్ల ఇక్కడ పేదలు, తర్వాత పేదలతో పాటు ఇక్కడ మధ్యతరగతి అని అనేది చాలా కీలకం వంశీ గారు. ఎందుకంటే మధ్యతరగతి లేదా ఈవెన్ IT ఉద్యోగులు కానీ ఎవరైనా కానీ అపార్ట్మెంట్లు కానీ ఇళ్ళు కానీ కొనుక్కున్నారంటే 99% ఈఎంఐ తోటే కొనుక్కుంటారు. ఈఎంఐ తోటి వాళ్ళు కొనుక్కున్నప్పుడు బ్యాంక్ లోన్స్ ఇచ్చినప్పుడు లేదా బిల్డర్ వాళ్ళకి అమ్మ చూపినప్పుడు ఖచ్చితమైన పర్మిషన్స్ ఇవన్నీ ఉన్నాయి అని వీళ్ళు భావిస్తారు వంశీ గారు.
Yes.
ఎందుకంటే లోన్లు కూడా తెచ్చే బాధ్యత బిల్డర్సే తీసుకుంటున్నారు కాబట్టి అన్నీ ఉన్నాయి అని వాళ్ళు రూపాయి రూపాయి కష్టపడ్డ సొమ్మంతా అందులో పెట్టి ప్రతి నెల తమకు వచ్చే జీతాలన్నీ ఈఎంఐ కట్టుకుంటా ఉన్న వాళ్ళయి తమ ఇళ్ళకి బఫర్ జోన్లో ఉన్నాయి లేదంటే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి అని చెప్పి కూలగొడుతుంటే నిజంగా వాళ్ళు మాత్రం ఇక బ్రేక్ డౌన్, ఇక పూర్తిగా అసలు ఇక జీవితమే వెళ్ళిపోయింది అన్నట్లుగా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు వంశీ గారు.
Yes.
ఇటు హైదర్ షా కోట్ల కానీ అమీన్పూర్ కానీ ఇలాంటి చోట్ల అక్కడ హైడ్రా దూకుడికి కొంత కళ్ళెం పడింది అనొచ్చు. ముఖ్యంగా అమీన్పూర్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా హైకోర్టులో వేసినప్పుడు హైడ్రా మీద దాదాపు 1000 పిటిషన్ల పైగా పెండింగ్లో ఉన్నప్పటికీ పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఈ రెండిటికి సంబంధించి మాత్రం హైకోర్టు చాలా తీవ్రంగా విమర్శించింది. ఈ సందర్భంగా హైకోర్టు ఒక కామెంట్ చేసింది, హైడ్రా పనితీరు బాగుందని అందరం కూడా భావించాం, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు బండి సంజయ్ కూడా అదే అంటున్నారు కదా వంశీ గారు, దీని ఉద్దేశం మంచిదే అని చెప్పి అందరం భావించామని. కానీ మూవ్ అవుతున్న కొద్దీ అసలు ఇక్కడ ఒకటి ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్ అని అనేది ఇంతవరకు కూడా ఎక్కడ వరకు బఫర్ జోన్, ఎక్కడ వరకు ఎఫ్టీఎల్ అని అనేది ముందు మార్కింగ్ చేశారా? చేసిన తర్వాత వాళ్ళని ఖాళీ చేయడానికి మీరేమైనా కొంత నిర్ణీత గడువు ఇచ్చారా, నోటీసులు ఇచ్చారా? మరణించే వ్యక్తికి కూడా చివరి కోరిక అడుగుతారు కానీ వీళ్ళకి ఎవరికి కూడా మీరు నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్గా అక్కడ లోకల్ ఎంఆర్ఓనో తహసీల్దారో చెప్పారని ఎలా కూలగొడతారని రంగనాథ్ గారిని ప్రశ్నిస్తూ చార్మినార్ ఎఫ్టీఎల్లో ఉందో బఫర్ జోన్లో ఉందో అంటారు, హైకోర్టు ఎఫ్టీఎల్లో బఫర్ జోన్ అనే అధికారులు కనుక చెబితే మీరు వెళ్ళి కూలగొడతారా అని చెప్పి ప్రశ్నించారు వంశీ గారు. ఈ సందర్భంగానే పొలిటికల్ బాస్లని మెప్పించడం కోసం మీరు ఇలాంటి పనులు చేస్తుంటే అది చివరికి మీ అందరికి కూడా కోర్టు ధిక్కారం కింద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, లేదా మీకు రేపు ఆ పనిష్మెంట్ అని అనేది వస్తుంది అని చెప్తూ మొత్తానికంటే హైకోర్టు ప్రశ్నించిన అంశాలు మాత్రం కొంతవరకు దాదాపు ప్రజలు ఏమనుకుంటున్నారో వాటికి సంబంధించే ప్రశ్నించింది వంశీ గారు. హైడ్రా ఉద్దేశం మంచిదే, కానీ ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని అనేది అసలు ముందు మార్కింగ్ చేసి ఆ తర్వాత ఆల్రెడీ జనావాసాలు ఉన్న చోట్ల ఆల్రెడీ అందులో వాళ్ళందరూ కూడా లీగల్గా కొనుక్కొని ఎక్కడా కూడా గవర్నమెంట్ నుంచి.
అజిత్ గారు,
ఎస్ వంశీ గారు చెప్పండి.
జనరల్గా మన దగ్గర ఒక రెండు అంశాలు ఉంటాయి. పేనుకి పెత్తనం ఇస్తే ఏం చేసి తలంతా కొరిగేసిందంట. పేనుకి పెత్తనం ఇస్తే తలంతా కొరిగేసిందంట.
పెత్తనం ఇస్తుంది.
అట్లాగే కొంతమందికి అనవసరమైనటువంటి పెత్తనాన్ని ఇస్తే అట్లాగే చేస్తారనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది, ఒకటి నెంబర్. రెండోది, మనం ఎక్కడైనా కానీ కొన్ని సందర్భాల్లో కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమందిని ఎప్పుడన్నా అత్యంత ఒక రకమైనటువంటి సందర్భం వచ్చినప్పుడు, ఎవరన్నా ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చినప్పుడు, లేక ఎవరి మీదన్నా తీవ్రమైనటువంటి ఇది చేయాల్సి వచ్చినప్పుడు ఒకరిని తీసుకొస్తారు. ఎందుకు వాళ్ళని ఎందుకు తీసుకొస్తారు? వీళ్ళు క్రూరంగా వ్యవహరిస్తారని చెప్పని. అట్లా అట్లా
నెపం వాళ్ళ మీద నెట్టేయడం కంటారా?
కాక క్రూరంగా వ్యవహరించేటువంటి ఒక అధికారులు ఉంటారు. వాళ్ళకి మానవత్వం లేకపోతే ఆలోచన, ఇంకొకటి మంచి, ఇది చెడు, ఇది చేస్తుంది తప్పు, ఇది చేస్తుంది రైటు అనే ఉండదు.
ఇంకేముండదు.
తీసుకొచ్చి వాళ్ళని పెడితే కానీ వాళ్ళకి ఇక నేను కొట్టుకుంటే వెళ్ళటమే, కొట్టుకుంటే వెళ్ళటం, దానికి మంచి చెడు ఏముండదు.
అంతే.
అలాగే కొంతమందిని తీసుకొస్తుంటారు. అలాగే ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు, పర్యవసానాల పైన ఆలోచన అనేది లేకుండా, మంచితనం అనేటువంటిది లేకుండా, మానవత్వం అనేటువంటిది లేకుండా ఒక నిరంకుశమైనటువంటి విధానంతో వ్యవహరించారు అనే అభిప్రాయాలైతే ప్రజల దగ్గర నుంచి వ్యక్తమవుతున్నాయి. అందుకనే ఆ వ్యాఖ్యలని మనం వాడాల్సి వచ్చింది. ఆ కామెంట్స్ ప్రజల్లో నుంచి ఉన్నవే. ఏమంటారు అజిత్ గారు?
ఎస్ Vamsi గారు, అంటే ప్రతి సందర్భంలో కూడా ఒక సుప్రీంకోర్టే కాదు, హైకోర్టే కాదు, అంతర్జాతీయంగా ఉన్న న్యాయస్థానాలన్నీ కూడా అనేక అంశాలకు సంబంధించి చట్టంలో ఇవి ఉంటాయి Vamsi గారు. చట్టంతో పాటు ఒక సింపుల్ దానికి ఒక పదం కూడా పెట్టారు Vamsi గారు, సహజ న్యాయ సూత్రాలు అని చెప్పి. ఆ సహజ న్యాయ సూత్రాలని పరిగణలోకి ఖచ్చితంగా తీసుకోవాలి ఏదన్నా ఒక చర్య తీసుకున్నప్పుడు అని చెప్పి. ఇక్కడ ఈ హైడ్రా విషయంలో ముఖ్యంగా నిన్న మొన్న మనం చూసిన దాంట్లో ఏదో ఈఎంఐలు కట్టుకుంటున్నాము, లేదంటే అలా కొని ఈఎంఐలు కట్టుకుంటూ ఆల్రెడీ నివాసాలు ఉంటూ కష్టపడి కూడబెట్టుకున్న సొమ్మంతా పెట్టి ఆల్రెడీ ఉంటున్న ఆ ఆవాసాలని కూల్చివేయడానికి వెళ్ళడం అనేది సహజ న్యాయ సూత్రాలకి ఖచ్చితంగా విరుద్ధం Vamsi గారు. ఆ సహజ న్యాయ సూత్రాలకి విరుద్ధంగా ముందుకెళ్ళినప్పుడే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. హైడ్రా విషయంలో కూడా ఇదే జరిగింది Vamsi గారు.
అజిత్ గారు, ఒక క్వశ్చన్ బాగా ప్రజల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సినీ ఆదివారాలు వస్తే ఇలాగే బుల్డోజర్ ఒక జేసీబీ మిషన్ తీసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు, ఆ బుల్డోజర్ ఆ జేసీబీ మిషన్ తీసుకొని సినీ ఆదివారాలు వస్తే కూల్చేసేవాళ్ళు. మనం చూస్తే గతంలో అశోక్ గజపతిరాజు గారికి సంబంధించిన కూల్చివేతలు కానీ, సబ్బంహరి గారి కూల్చివేతలు కానీ, గీతం వాళ్ళ కూల్చివేతలు కానీ, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూల్చడానికి ప్రయత్నం చేసిన అంశాలు కానీ, ఇలాంటివి దాదాపు ఒక 100 ఉంటాయి.
యా, అవును. ఎస్,
అలాంటి కూల్చివేతలు జరగటం, ఆ కూల్చివేతల సందర్భంగా వీళ్ళు వచ్చి మళ్ళీ కోర్టును ఆశ్రయించటం, కోర్టు మీరు శని ఆదివారాలు తప్ప మీకు మిగిలిన రోజు కనపడలేదా, మీరు ఎందుకు ఈ విధంగా కూల్చివేతలు చేపడుతున్నారని చెప్పని కామెంట్లు చేయటం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం ఆంధ్రప్రదేశ్లో వింటా ఉన్నాము.
వాళ్ళ పిటిషన్స్ అక్షింతలేదు. యా,
అవన్నీ విన్నాము, అవన్నీ చర్చించాము, అవన్నీ ప్రజలు కూడా చూస్తున్నటువంటి అంశాలు. మరి అక్కడైతే ఎలా అయితే అలా జరిగిందో, మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు మరి తర్వాత 11 స్థానాల పరిమితం అయ్యారు. ఆయనకి తీవ్రమైనటువంటి నష్టాన్ని రాజకీయంగా జరిగింది. ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పునిచ్చారు. మరి పక్క రాష్ట్రంలో అలాంటి పరిస్థితులు జరిగి ఉన్నప్పుడు మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు Telangana రాష్ట్రంలో మరి సినీ ఆదివారాలు వస్తే ఈ బుల్డోజర్లో రాజ్యం ఏంటి, ఈ బుల్డోజర్లు రావటం ఏంటి, ఈ రావటం కొట్టేయటం, రావటం కొట్టేయటం, అసలు ఇందాక వాళ్ళు అన్నట్టుగా న్యాయస్థానం అన్నట్టుగా FTL పరిధి అనేది కూడా చూడకుండా అసలు బౌండరీస్ వేయకుండా కొట్టేసుకొని వెళ్ళిపోవటం, మరి వేటికి సంకేతాలు ఇవన్నీ? మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేసి అలా జరిగితే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇలా ఎందుకు చేస్తున్నారు, కళ్ళ ముందు జరిగినటువంటి అంశాలు కళ్ళ ముందు ఉన్నా కానీ ఎందుకు చేస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతున్నాయి కదా అజిత్ గారు. కొంచెం ఆ చర్చ జరుగుతుంది కదా.
రెండు ఒక సున్నితమైన తేడా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు టార్గెటెడ్గా వెళ్ళారు వంశీ గారు. అంటే అశోక్ గజపతిరాజు, లేదంటే అయ్యన్న పాత్రుడు, చంద్రబాబు నాయుడు గారు, లేదా ఇలా టార్గెటెడ్గా ప్రతిపక్షాలకు సంబంధించిన వ్యక్తులకు ప్రజావేదిక, అన్నిటినీ మించి ప్రజావేదిక వంశీ గారు. అంటే ఎక్కడా కూడా ఒక లాజిక్ లేదు. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం మాత్రం హైడ్రా ఏర్పాటు అనేది ఒక మంచి విషయమే వంశీ గారు. ఎందుకంటే ఖచ్చితంగా Hyderabad అనేది లేక్ సిటీగా మారాలి, మూసీ నది జీవం పోసుకోవాలి. ఈ రెండు అంశాలు మంచి విషయాలే. కానీ ఆ విషయాల్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు అంటే ఆ రెండు అంశాలు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అనే దానికి ఒక లక్ష్యం ఉంది. కానీ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మాత్రం సహజ న్యాయ సూత్రాలని పక్కన పెట్టినప్పుడే ఇలాంటివి వస్తున్నాయి వంశీ గారు. ముఖ్యంగా ముందు లేక్ క్లియర్ చేసుకోవడానికో లేదా FTL.
అట్లా కాదండి అజిత్ గారు,
ఎస్ వంశీ గారు చెప్పండి.
ఇక్కడ ఈరోజు న్యాయమూర్తి గారు ఒక ప్రశ్న అడిగారు. చనిపోయేటువంటి వ్యక్తికి కూడా ఆఖరిలో ఏంటండి ఆఖరి కోరిక ఏంటి అని అడుగుతారు.
ఆఖరిగా చివరిగా మరణశిక్ష విధించే అప్పుడు కూడా.
అలాగే ఇక్కడ అంత పెద్ద బిల్డింగ్ని వాళ్ళ కష్టార్జితమో లేదా ఏదన్నా కానీ వాళ్ళు కట్టుకున్నటువంటి వాటిని లేదా నిరుపేదలు ఉన్నటువంటి ఇల్లు కూలగొట్టేటప్పుడు ఏంటి మీకు ప్రత్యామ్నాయం అని అడిగి చెయ్యాలా అడగకుండా చెయ్యాలా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది కదా. అది కదా ప్రశ్న.
అవును.
ఇప్పుడు నిజంగా రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ కష్టాలు తెలవకుండా ఉండవు ముఖ్యమంత్రి గారి, వాళ్ళకు ప్రత్యామ్నాయమైనటువంటి సొల్యూషన్ చూయించి అడుగులు వేస్తే ఇంత ఇబ్బంది ఉండదు కదా. వాళ్ళ ప్రత్యామ్నాయం చూయించకుండా తీసివేసుకుంటా పోతే ఎక్కడ వారికి ఆ స్పేస్ దొరుకుతుంది ఏమండి?
ఎస్ వంశీ గారు, ఎందుకంటే ఖచ్చితంగా ఒక ఆల్రెడీ జనావాసాలు ఉన్న చోట్ల వాళ్ళని రీలొకేట్ చేయడం అని చెప్పి చెప్తున్నారు కదా వంశీ గారు. అంటే పునరావాసం ఎక్కడ కల్పిస్తారు? ముందు అసలు వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి వంశీ గారు. అసలు 2013 ఈవెన్ ఆ చట్టం ప్రకారం కానీ అన్ని ఏ దాని ప్రకారం అయినా ముందు అసలు వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి. ఇది ఇలా FTL జోన్లో ఉంది, మీరేమనుకుంటున్నారు, మీరు ఎందుకు కొన్నారు, ఇలా వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి.
మీరన్న పాయింట్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం వాళ్ళ మీద మాత్రమే వెళ్ళారన్నారు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రజల మీదకి వెళ్తున్నారు అనే ప్రశ్న కూడా వస్తుంది కదా అజిత్ గారు.
ఎస్ ఎస్ వంశీ గారు, అదే అక్కడే
ఆయన బీఆర్ఎస్ మీదకి వెళ్తారని అనుకుంటే, బీఆర్ఎస్లో జరిగిన కరప్షన్ మీద దండయాత్ర చేస్తారనుకుంటే ఇక్కడ ప్రజల మీద దండయాత్ర చేస్తున్నారు అనేటువంటిది కూడా చర్చ జరుగుతుంది కదా.
అవును జనం మీదకి వస్తున్నా. అవును వంశీ గారు, అదే ఖచ్చితంగా ఇది హైడ్రాన్ అనేది ఆచరణలో మా పూర్తిగా ఒక వైఫల్యం చెందినట్లుగా, అంటే ముందు అసలు వాళ్ళతోటి చర్చించడము, ఇది ఇలా ఉందని చెప్పి నోటీసులు ఇవ్వడము, దానికి తగ్గ ప్రత్యామ్నాయం చూపించడము, చూపించిన తర్వాత అది కూడా వాళ్ళు అంగీకరిస్తే లేదా అంగీకరించకపోతే ఏంటి, ఇవన్నీ కూడా చర్చలు జరపకుండా చాలా స్పీడ్గా దూకుడుగా ఆ లోకల్ తహసీల్దారో ఎంఆర్ఓనో చెప్పారని చెప్పి ఒక మధ్యతరగతి లేదా నిరుపేదల మీదకి వెళ్ళడం వల్లే హైడ్రా లక్ష్యం అని అనేది పూర్తిగా హైడ్రా స్ఫూర్తి దెబ్బతినింది Vamsi గారు.
ఓకే.
నిజంగానే అది మిస్ఫైర్ అయింది. ఒక రకంగా మిస్ఫైర్ అయిన దానికి ఎలా దీన్ని మళ్ళీ వీటి నుంచి ఎగ్జిట్ అవ్వాలి అని ఆలోచిస్తున్న తరుణంలో హైకోర్టు ఈరోజు ప్రశ్నించిన అంశాలు మాత్రం కొంతవరకు రేవంత్ రెడ్డి గారికి ఒక సేఫ్ పాసేజ్కి అయితే ఉపయోగపడుతున్నాయి Vamsi గారు.
ఓకే.
ఎస్.
ఓకేనండి.